Dear students, మనం ఈరోజు Dsc/TET Deputy EOకి సంబంధించి ఇంకో న్యూ మెథడ్ కోసం మనం తెలుసుకుందాం. నిన్నను మనం ఎక్స్పెరిమెంటల్ మెథడ్ కోసం కూలంకుషంగా చర్చించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మనం క్లినికల్ మెథడ్ కోసం, వ్యక్తి అధ్యయన పద్ధతి కోసం ఈరోజు మనం చెప్పుకుందాం. వ్యక్తి అధ్యయన పద్ధతి అంటే ఏమిటి? అసలు వ్యక్తి అధ్యయన పద్ధతి అనేటటువంటిది ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు? వ్యక్తి అధ్యయన పద్ధతిని ఉపాధ్యాయుడు ఎవరి మీద ఉపయోగించడం అనేటటువంటిది జరుగుతుంది? అసలు సమస్యాత్మక విద్యార్థులు అంటే ఎవరు? ఆ విద్యార్థుల్ని ఏ విధంగా మనం గుర్తించాలి? ఈ వ్యక్తి అధ్యయన పద్ధతి అనేటటువంటిది ఉపాధ్యాయునికి తరగతి గదిలో ఏ విధంగా ఉపయోగపడుతుంది? అలాగే ఒక హాస్పిటల్లో వైద్యుడికి ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఒక నర్సింగ్ హోమ్లో ఉండేటటువంటి నర్సెస్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఇవి అన్ని విషయాలని కూడాను మనం కూలంకుషంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేటటువంటిది ఉంది. అయితే మనం ఇక్కడ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో తరగతి గదికి ఉపాధ్యాయుడికి మధ్య ఉండేటటువంటి అన్వయం, విద్యార్థికి ఉపాధ్యాయుడికి మధ్య ఉండేటటువంటి అన్వయాన్ని మనం ఎక్కువగా పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి రేపు మనం ఉపాధ్యాయ వృత్తిలోనికి ప్రవేశించిన తర్వాత మన యొక్క జీవితం అంతా కూడా ప్రతీదీ కూడాను విద్యార్థి మీదే బేస్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి అంశాన్ని కూడా మనం తరగతి గదికి అన్వయించుతూ పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ పద్ధతులు అనేటటువంటివి ఉపాధ్యాయ వృత్తిలోనికి ప్రవేశించేటటువంటి వారికి, ప్రస్తుతం ఉపాధ్యాయ వృత్తిలో ఉండేటటువంటి వారికి కూడాను ఈ అధ్యయన పద్ధతులు, ఈ పరిశీలన పద్ధతులు అనేటటువంటివి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి కాబట్టి ఉపాధ్యాయుడు నిరంతరము కూడా ఈ అంశాలని తెలుసుకుంటూ తన యొక్క బోధనని మెరుగుపరుచుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ వ్యక్తి అధ్యయన పద్ధతి అంటే ఏమిటి? పేరులోనే ఉంది, వ్యక్తి అధ్యయన పద్ధతి. వ్యక్తిని మనం అధ్యయనం చేస్తున్నాం. వ్యక్తిని అధ్యయనం చేయడము అంటే ఏమిటి? వ్యక్తి యొక్క బాహ్య రూపాన్ని మనం చూసి ఆ వ్యక్తి ఇటువంటి వ్యక్తి అని మనం చెప్పేస్తామా? వ్యక్తి యొక్క బాహ్య రూపాన్ని పరిశీలించి ఆ వ్యక్తి మీద మనం ఒక అవగాహనకి వచ్చేస్తామా? కాదు, పేరులోనే ఉంది. దీన్ని ఇంగ్లీష్లో క్లినికల్ మెథడ్ అని అంటారనమాట. వ్యక్తి అధ్యయన పద్ధతి. వ్యక్తిలో ఉండేటటువంటి మొత్తము అంశాలను పరిశీలించి, అంటే ఆ వ్యక్తిలో ఉండేటటువంటి బాహ్య అంతర్గత అంశాలతో పాటు ఆయన మీద ప్రభావం చూపించేటటువంటి ప్రతి ఫ్యాక్టర్ని, ప్రతి అంశాన్ని కూడా పరిశీలించేటటువంటి పద్ధతిని ఏమంటాము అంటే వ్యక్తి అధ్యయన పద్ధతి అని అంటారు. ఈ వ్యక్తి అధ్యయన పద్ధతి అనేటటువంటిది ఎక్కడెక్కడ ఉపయోగిస్తాము అంటే వ్యక్తి అధ్యయన పద్ధతిని విద్యాలయాల్లో ఉపయోగిస్తారు, వైద్యాలయాల్లో ఉపయోగిస్తారు, నర్సింగ్ హోమ్లో ఉపయోగిస్తారు. కాబట్టి వ్యక్తి అధ్యయన పద్ధతి అనేటటువంటిది పలు చోట్ల ఉపయోగించడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అయితే వ్యక్తిలో ఉండేటటువంటి మొత్తం అంశాలని పరిశీలించే పద్ధతిని వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా క్లినికల్ మెథడ్గా చెప్పుకున్నామన్నమాట. అయితే వ్యక్తిలో ఉండేటటువంటి ఈ అంశాలని మనం ఎలా పరిశీలించాలి, ఒక ఉపాధ్యాయుడు ఎటువంటి విద్యార్థుల్ని పరిశీలించాలి అనేటటువంటిది మనం ముందుగా తెలుసుకోవాలి. ఉపాధ్యాయుడు ఎటువంటి విద్యార్థులని ఈ అధ్యయన పద్ధతుల్లో పరిశీలించాలి అంటే సమస్యాత్మకమైనటువంటి విద్యార్థులని ఉపాధ్యాయుడు ఈ వ్యక్తి అధ్యయన పద్ధతుల్లో పరిశీలిస్తాడనమాట. అదే ఒక వైద్యుడైతే సమస్యాత్మకమైనటువంటి రోగులని ఈ వ్యక్తి అధ్యయన పద్ధతుల్లో పరిశీలించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఉపాధ్యాయుడు సమస్యాత్మక విద్యార్థులని ఇక్కడ అధ్యయనం చేస్తాడు, పరిశీలిస్తాడు. అయితే ఆ సమస్యాత్మకమైనటువంటి విద్యార్థులు ఎవరు, ఎటువంటి వారిని సమస్యాత్మకమైనటువంటి విద్యార్థులు అని అంటాము? రేపు మనం తరగతి గదిలోనికి వెళ్ళిన తర్వాత రకరకాలైనటువంటి విద్యార్థులు మనకి తరగతి గదిలో ఉంటారనమాట. తరగతి గది అనేటటువంటిది ఒక సమాజం, ఒక మినీ సమాజం అనమాట. కాబట్టి అందులో అన్ని రకాలైనటువంటి విద్యార్థులు కూడా ఉంటారు. అయితే ఇక్కడ సమస్యాత్మకమైనటువంటి విద్యార్థులు ఎవరు, ఉపాధ్యాయుడు వాడిని సమస్యాత్మక విద్యార్థిగా ఎలా ఐడెంటిఫై చేయగలడు అనేటటువంటిది మనం ముందుగా తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఎటువంటి వారు సమస్యాత్మక విద్యార్థులు అంటే తరచుగా చాలామంది విద్యార్థులు, కొంతమంది విద్యార్థులు తరచుగా బడికి రాకుండా ఉంటారనమాట. వాళ్ళు ఎప్పటికప్పుడే ఏం చేస్తారు అంటే బడికి సెలవు పెడతా ఉంటారు లేదా బడికి హాజరు కాకుండా ఉంటారు. నెక్స్ట్ ఏంటి అంటే బడికి వచ్చేటటువంటి విద్యార్థుల్లో కొంతమంది దొంగతనాలు చేస్తారు, కొంతమంది ఎక్కువగా చీటికి మాటికి కూడా అబద్ధాలు ఆడుతూనే ఉంటారు. చీటికి మాటికి మనం ఏది చెప్పినా ఏది చెప్పకపోయినా సరే ప్రతిదానికి కూడా ఒక అబద్ధం అనేటటువంటిది ఆడేస్తూ ఉంటారనమాట. ఇంకొంతమంది విద్యార్థులు ఏం చేస్తారు, ఎదుటి వారితో నిరంతరము కూడా పోట్లాడుతూ ఉంటారు, కోట్లాడుతూ ఉంటారు, పక్కన్న వాడికి గిచ్చుతూ ఉంటారు, వాళ్ళు సైలెన్స్గా చక్కగా చదువుకుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు, కావాలని పోట్లాడుతూ ఉంటారు, కావాలని తగువలాడుతూ ఉంటారనమాట. అలాగే తరగతి గదిలోకి వచ్చేటటువంటి కొంతమంది విద్యార్థులు మందబుద్ధులుగా ఉంటారు, మానసిక వైకల్యాన్ని కలిగి ఉంటారనమాట. మందబుద్ధులుగాను మానసిక వైకల్యాన్ని కలిగి ఉంటారనమాట. ఇంకా వీటితో పాటు కూడాను కొంతమంది విద్యార్థులకి బిడియం అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది, సిగ్గు అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఎవరితో కూడా కలవలేరనమాట. అవతల ఉపాధ్యాయునితో కానీ, అక్కడ తోటి విద్యార్థులతో కానీ, తోటి సన్నిహితులతో కానీ, తోటి పరిసరాలతో కానీ వాళ్ళు దేనితో కూడాను అక్కడ కలవకుండా బిడియంగా ఇలా ముడుచు కూర్చొని ఉండటం, ఇలా సిగ్గుపడిపోతూ ఉండడం, ఉపాధ్యాయుడు వస్తే సిగ్గుపడిపోతూ ఉండడం, ఉపాధ్యాయుడు అడిగేటటువంటి ప్రశ్నలకు కూడా ఒకవేళ అడుగుతారేమో అనుకొని ఇలా కిందకు చూసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి సమస్యాత్మక విద్యార్థులని ముందుగా ఎవరు గుర్తించాలి అంటే తరగతి గదిలో ఉండేటటువంటి ఉపాధ్యాయుడు గుర్తించాలి. ఎటువంటి వారిని మనం ఇప్పుడు సమస్యాత్మక విద్యార్థులు అని చెప్పుకున్నామో అటువంటి లక్షణాలు ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా సమస్యాత్మక విద్యార్థులే. కాబట్టి డిఎస్సిలో కానీ మనకి బిట్టు కానీ దీనికి సంబంధించిస్తే క్రింది వానిలో ఉపాధ్యాయుడిగా క్రింది వానిలో సమస్యాత్మక విద్యార్థి అని ఎలా గుర్తిస్తావు అనుకొని అంటారు. దానిలో ఎక్కువగా అబద్ధాలు ఆడేవారు, ఎక్కువగా దొంగతనాలు చేసేవారు, అలాగే నిరంతరము కూడా బిడియము సిగ్గుతో ఉండేటటువంటి వాళ్ళు, అలాగే మందబుద్ధులు. పైవన్నీ ఇస్తే ఆన్సర్ ఏమవుతుంది? పైవన్నీ అవుతుంది. అయితే మనం ఇక్కడ సమస్యాత్మక విద్యార్థులకు వచ్చేసరికి ఇక్కడ మనకి ఒక పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సిగ్గు బిడియము కూడా సమస్యాత్మకమేనా అనేటటువంటి సందేహం మనకు వస్తుందన్నమాట. దొంగలాడటం అనేటటువంటిది సమస్యాత్మకంగా మనం గుర్తించవచ్చు, అబద్ధాలు ఆడటం సమస్యాత్మకంగా గుర్తించవచ్చు, తరచుగా వాడు బడికి రాకుండా ఉండటం అనేటటువంటిది సమస్యాత్మకంగా గుర్తించవచ్చు, మందబుద్ధి అనేటటువంటిది సమస్యాత్మకంగా గుర్తించవచ్చు, అలాగే ఎదుటివారితో నిరంతరము కూడా తగువులాడటం అనేటటువంటిది మనం సమస్యాత్మకంగా గుర్తించవచ్చు. ఇవన్నింటినీ కూడా సమస్యాత్మకంగానే గుర్తించవచ్చు. కానీ మరి సిగ్గు బిడియం కూడా విద్యార్థికి సమస్యాత్మకం ఎలా అవుతుంది అనేటటువంటి సందేహం మనకు వస్తుంది. ఒకవేళ అక్కడ క్రింది వానిలో సరికానిది ఏది, క్రింది వానిలో సరైనది ఏది అనేటప్పుడు సిగ్గు బిడియాన్ని మనం సమస్యాత్మకం కింద పెద్దగా చూసుకోకపోవచ్చు. కానీ సిగ్గుపడేటటువంటి విద్యార్థులు, బిడియం పడేటటువంటి విద్యార్థులు కూడా సమస్యాత్మకమైనటువంటి విద్యార్థిగానే మనం గుర్తించాలి. వారి వలన అవతల ఉపాధ్యాయుడికి కానీ యువతల విద్యార్థికి కానీ ఏ విధమైనటువంటి సమస్య లేకపోయినప్పటికీ కూడా విద్యార్థి తనకు తాను రేపు సమస్య అయ్యేటప్పుడు తను రేపు సమాజానికి కూడా సమస్యే కాబోతాడు. ఎందుకంటే సిగ్గుపడేటటువంటి విద్యార్థి, బిడియంగా ఉండేటటువంటి విద్యార్థి తను ఎవరితో కూడా కలవలేరు, ఉపాధ్యాయుడు చెప్పేటటువంటి ఆ అంశాలని రిసీవ్ చేసుకోలేరు, తన మనసులో ఉండేటటువంటి హావభావాలని స్వేచ్ఛగా వాళ్ళు వ్యక్తీకరించలేరు. అలాగే అవతల వారి యొక్క సూచనలని సలహాలని కూడా వాళ్ళు పెద్దగా పాటించలేరు, స్వీకరించలేరు. ఎందుకంటే వాళ్ళు ప్రతిదానికి కూడా సిగ్గుతో ఉంటారు, బిడియంతో ఉంటారు, ముడుసుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని కూడా మనం సమస్యాత్మకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తరగతి గదిలో ఉపాధ్యాయుడిగా సమస్యాత్మక విద్యార్థులను గుర్తించడం అనేటటువంటిది ముందుగా ఉపాధ్యాయుడికి ఉండేటటువంటి ప్రాథమిక బాధ్యత అది. ఇప్పుడు క్లినికల్ మెథడ్స్లో మనం ఏం చేయాలి అంటే ముందుగా సమస్యాత్మక విద్యార్థుల్ని మనం గుర్తించాలి. కాబట్టి ఎటువంటి వారిని సమస్యాత్మక విద్యార్థులు అనేది మనం ఇప్పుడు తెలుసుకోవడం అనేటటువంటి జరిగింది. అయితే ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు ఆ సమస్యలని, ఆ సమస్యాత్మక విద్యార్థులని గుర్తించేటప్పుడు, ఇప్పుడు కొంతమంది బడికి రావట్లేదు అనుకుంటున్నాం, దొంగతనాలు చేస్తున్నారు అనుకుంటున్నాం, అబద్ధాలు ఆడుతున్నారు అనుకుంటున్నాం. ఈ సమస్యలు ఉండేటటువంటి విద్యార్థుల్ని పరిశీలించేటప్పుడు ఉపాధ్యాయుడు ఏ ఏ అంశాలను పరిగణనలోనికి తీసుకోవాలి అనేటటువంటిది ముందుగా ఉపాధ్యాయునికి ఒక ప్రాథమికమైనటువంటి అవగాహన అనేటటువంటిది అవసరం. ఎటువంటి అంశాలని మనం పరిగణలోనికి తీసుకోవాలి అంటే, ముందుగా అక్కడ విద్యార్థులు ఎందుకు రావడం లేదు అంటే విద్యార్థుల యొక్క పరిస్థితుల్ని అక్కడ పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల పరిస్థితిని పరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. అలాగే ఆ విద్యార్థి తిరిగేటటువంటి పీర్ గ్రూప్, సమవయస్కుల బృందము, తన యొక్క స్నేహితుల గురించి సమాచారాన్ని మనం సేకరించవలసినటువంటి అవసరం ఉంది, పరిశీలించవలసినటువంటి అవసరం అనేటటువంటిది ఉంది. అలాగే పాఠశాలలో విద్యార్థి యొక్క ప్రగతిని, పాఠశాలలో విద్యార్థి యొక్క ప్రగతి అనేటటువంటిది ఏ విధంగా ఉంది, అలాగే పాఠశాలలో విద్యార్థి యొక్క ప్రవర్తనలో ప్రోగ్రెస్ అనేటటువంటిది ఏ విధంగా ఉంది, అలాగే పాఠశాలలో కాకుండా పాఠశాలతో పాటు ఇతర ప్రదేశాల్లో ఇతర చోట్ల కూడా విద్యార్థి యొక్క క్రమశిక్షణ అనేటటువంటిది ఎలా ఉంది అనే అంశాలని ముందుగా ఉపాధ్యాయుడు పరిశీలించవలసినటువంటి అవసరం అనేటటువంటిది ఉంది. కాబట్టి ఒక సమస్యాత్మక విద్యార్థిని గుర్తించిన తర్వాత, ఆ విద్యార్థిలో ఏ సమస్య ఉంది అనేటటువంటిది గుర్తించిన తర్వాత, ఆ గుర్తించిన దానికి ఉపాధ్యాయుడు కారణాలని అన్వేషించాలి. ఆ కారణాలని అన్వేషించేటప్పుడు ఆ కారణాలకి అక్కడ ఉండేటటువంటి పరిసరాలు, అక్కడ ఉండేటటువంటి తల్లిదండ్రులు, విద్యార్థి తిరిగేటటువంటి స్నేహ బృందము, విద్యార్థి పాఠశాలలో ప్రవర్తించేటటువంటి ప్రవర్తనా తీరు, విద్యార్థి పాఠశాలలో ఆయన యొక్క ప్రగతి అనేటటువంటిది ఏ విధంగా ఉంది అనేటటువంటి ప్రగతికి సంబంధించినటువంటి అంశాలు, విద్యార్థి పాఠశాలతో పాటు మిగతా చోట్ల కూడా విద్యార్థి యొక్క క్రమశిక్షణ ఎలా ఉంది అనేటటువంటి అంశాలని ఉపాధ్యాయుడు పరిశీలించవలసినటువంటి అవసరం అనేటటువంటిది ఉంది. కాబట్టి ఇక్కడ క్లినికల్ మెథడ్ లేదా వ్యక్తి అధ్యయన పద్ధతుల్లో ముందుగా మనం ఏం చేయాలి అంటే సమస్యను గుర్తించాలి. సమస్యను గుర్తించాం. సమస్యను గుర్తించిన తర్వాత ఆ సమస్యకు కారణాలను కనుక్కోవాలి. సమస్యకు కారణాలను కనుక్కున్నాం. సమస్యకు కారణాలు ఎప్పుడైతే కనుగొన్నావో, సమస్యకు కారణాలు కనుగొన్న తర్వాత వాళ్ళకి చికిత్స అనేటటువంటిది మొదలు పెట్టాలి. అంటే అప్పుడు సూచనలు, సలహాలు అనేటటువంటివి ఇవ్వాలి. వాటికి నివారణోపాయాలు అనేటటువంటివి మనము సూచించాలన్నమాట. కాబట్టి వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా క్లినికల్ మెథడ్లో ఈ 3 స్టెప్స్ అనేటటువంటివి ఫాలో అవ్వాలన్నమాట. ఒకటి, సమస్యను గుర్తించాలి. రెండు, సమస్యకు కారణాలని మనం పట్టుకోవాలి.
కారణాలను మనం అన్వేషించాలి, కారణాలను కనుగొనాలి. కారణాలను ఎప్పుడైతే కనుగొన్నావో దానికి తగినటువంటి సూచనలు, సలహాలు ఇచ్చి వాటికి నివారణోపాయాలు అనేటటువంటివి కనిపెట్టి నివారణోపాయాలను సూచించాలన్నమాట. కాబట్టి వ్యక్తి అధ్యయన పద్ధతిలో ఉండేటటువంటి స్టెప్స్ ఏంటి అంటే 3 స్టెప్స్. ఒకటి, సమస్యను గుర్తించడం. రెండు, సమస్యకి కారణాలను కనుగొనడం. మూడు, కారణాలను కనుగొన్న తర్వాత నివారణోపాయాలు అనేటటువంటివి సూచించడం. ఈ పద్ధతిని ఈ విధంగా మనము తరగతి గదికి అన్వయించడం అనేటటువంటిది చేయాలి. అలాగే ఒక రోగి అనేటటువంటి వారు డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు డాక్టర్ కూడా ఏం చేస్తాడు? రోగి ఏ కారణం చేత వచ్చాడు అనేటటువంటిది ముందుగా సమస్యను ఐడెంటిఫై చేస్తాడనమాట. సమస్యను ఐడెంటిఫై చేసిన తర్వాత ఆయనకి ఆ రోగం అనేటటువంటిది ఏ రోగము అనేటటువంటిది ఐడెంటిఫై చేసిన తర్వాత కారణం కనుక్కుంటాడు. ఆ రోగానికి గల కారణం, రోగానికి గల కారణం అనేటటువంటిది కనుక్కున్న తర్వాత మాత్రమే దానికి తగినటువంటి చికిత్స అనేటటువంటిది ప్రారంభించడం అనేటటువంటి జరుగుతుంది. ఈ ప్రాసెస్లో అక్కడ రోగి మీద వైద్యుడు ఏం చేస్తాడు అంటే రోగి యొక్క సకల లక్షణాలని కూడా ఆయన అడిగి తెలుసుకోవడం కానీ పరీక్షించి తెలుసుకోవడం కానీ చేస్తారనమాట. కాబట్టి వ్యక్తిలో ఉండేటటువంటి అంశాలనన్నింటినీ కూడా అధ్యయనం చేసి పద్ధతినే వ్యక్తి అధ్యయన పద్ధతి అని అంటాము. దీనిలో 3 స్టెప్స్ అనేటటువంటివి ఉన్నాయి. సమస్యను గుర్తించడము, సమస్యకు కారణాలను కనుక్కోవడము, సమస్య నివారణోపాయాలు అనేటటువంటివి సూచించడము. ఇక్కడ ఉపాధ్యాయుడు అనేటటువంటి వాడు సమస్యాత్మక విద్యార్థుల మీద ఈ వ్యక్తి అధ్యయన పద్ధతిని ప్రయోగించడం జరుగుతుంది. కాబట్టి ఆ సమస్యాత్మక అధ్యయన పద్ధతి అంటే ఏమిటి, ఎటువంటి విద్యార్థుల్ని మనం ఇక్కడ సమస్యాత్మకమైనటువంటి విద్యార్థులుగా చెప్పుకుంటాం, ఆ సమస్యాత్మక విద్యార్థులు ఆ విధంగా మారడానికి గల కారణాలు ఏమిటి, పరిసరాల కారణమా, తల్లిదండ్రుల కారణమా, లేదా అక్కడ ఉండేటటువంటి తోటి స్నేహ బృందం అనేటటువంటిది కారణమా, వీటన్నింటినీ కూడా కారణాలను కనుక్కున్న తర్వాత దానికి తగినటువంటి నివారణోపాయాలని ఉపాధ్యాయుడు అనేటటువంటి వాడు వాళ్ళ మీద సరైనటువంటి చర్యలు తీసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. సరైనటువంటి సూచనలు అనేటటువంటి ఇవ్వడం జరుగుతుంది. సరైనటువంటి మార్గదర్శకత్వం ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ వ్యక్తి అధ్యయన పద్ధతి అనేటటువంటిది తరగతి గదిలోనికి వెళ్ళేటటువంటి ఉపాధ్యాయుడికి చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి దీనిని కూడా రేపు కాబోయేటటువంటి ఉపాధ్యాయులుగా మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉంది. ఇది వ్యక్తి అధ్యయన పద్ధతి అంటే ఏమిటి, వ్యక్తి అధ్యయన పద్ధతిలో ఉండే సోపానాలన్నీ, వ్యక్తి అధ్యయన పద్ధతిని ఎవరి మీద ప్రయోగిస్తారు, వ్యక్తి అధ్యయన పద్ధతుల్లో సమస్యాత్మక విద్యార్థులకు ఉండేటటువంటి లక్షణాలు ఏమిటి, ఆ సమస్యకు మీరు ఎటువంటి నివారణోపాయాలు అనేటటువంటివి ఇస్తారు అనేటటువంటివి మనకి తరగతి గదికి అన్వయిస్తూ డిఎస్సిలో బిట్స్ వస్తాయి. కాబట్టి వీటిని చక్కగా మీరు ప్రాక్టీస్ అనేటటువంటిది చేయండి.